అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నిన్న చంద్రబాబు నాయుడు గారిని పీకే కలిసిన తర్వాత బ్రేకింగ్ల మీద బ్రేకింగ్లు, రాజకీయంగా పెను సంచలనం. వాస్తవంగా చెప్పాలంటే ఎవరూ ఊహించినటువంటి పరిణామం. మనం అనుకోనున్నాం పీకే వచ్చేసి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని కలవటం, ఒక 3 గంటల సేపు సమావేశం అవటం అనేది మాత్రం నిజంగా కూడా సంచలనమే. అయితే కొంతమంది అత్యుత్సాహం, ఏదో జరిగిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ, జగన్మోహన్ రెడ్డి గారికి షాకు, తర్వాత వచ్చి పీకే వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ రూపురేఖలే మారిపోతాయి, ఆల్రెడీ ఇద్దరు కమిట్ అయిపోయారు, ఇక కలిసి పని చేస్తారని చెప్పేసి ఆతృతతో కొంతమంది సోషల్ మీడియాలో పోస్టింగ్లు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కాస్తో కోస్తో తెలిసిన వాళ్ళైతే ఈ విధమైనటువంటి పోస్టింగ్లు అయితే చేయరు. నాకున్న అవగాహన మేరకు చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీరు అనుకున్నంత, మీ అంచనాలకి అందే అంత వ్యక్తి అయితే కాదు. మహామేధావి, రాజకీయ పండితుడు, తలబండినటువంటి మేధావి. ఈ వ్యూహకర్తలు, ఈ పేమెంట్ ఆర్టిస్టుల యొక్క సలహాలు తీసుకునే పని అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో 80% మంది లీడర్లు ఇంటికాడ కూర్చోవాలి. ఇది నగ్న సత్యం. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీకి స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మంది బలం ఉండాలి, ధనబలం కంటే కూడా మంది బలం ఉండాలి. ఆ మంది బలం అనేది ఈ వ్యూహకర్తలు వచ్చిన తర్వాత చాలా డిస్టర్బ్ అవుతారు. అన్ని వర్గాల వాళ్ళు ఉండాలి, అన్ని రకాల వాళ్ళు ఉండాలి, చాలా రకాలైన వాళ్ళు ఉండాలి రాజకీయ పార్టీ అంటే. వీళ్ళు ఏం చేస్తారు, రావడంతో వీడు పనికిరాడు, వీడిని తీసేసి వీడిని పెడితే మేము వర్క్ చేస్తాం అంటారు. అంత అమాయకుడేం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఏదో ఒక వ్యూహకర్త వచ్చేసి వీడిని తీసేసి వాడిని పెట్టేసి అంటే పెట్టేసి అంత ఇది కాదు. ఆయనకి కావాల్సింది ఏంది, పార్టీ బలపడాలి, గ్రామ స్థాయి వరకు పార్టీ బలోపేతంగా ఉండాలి. అక్కడ ఎలాంటి నాయకత్వం లేనప్పుడు ఎవడో ఒకడు పార్టీ జెండా పట్టుకొని పార్టీని లైవ్లోకి తీసుకురావాలి. అలాంటి వాడిని కాపాడుకోవాలి. నిజంగా దృఢచిత్తంతో పార్టీకి పనిచేసేవాడిని నిలబెట్టుకోవాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహం. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తాను. ఆయన గురించి తెలిసిన వాళ్ళు చాలామందికి ఈ మాట మీకు గుర్తుందో గుర్తులేదో నాకైతే తెలియదు. రాజకీయానికి ఆయన ఒక డెఫినేషన్ చెప్పాడు. ఇలా ఉండాలి రాజకీయం అనేది, అంటే పిడికిలి లాగా ఉండాలన్నమాట. ఎదుటివాడు ఈ పిడికిల్లో ఏముందో అనేది వాడు ఆలోచిస్తానే కాలం గడిపేయాలి, కానీ తీరా పిడికిలు ఇప్పితే ఏముండదు. ఇది ఆయన చెప్పిన డెఫినేషన్.
Prashanth Kishore వచ్చి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే ఏం జరుగుతుందో, ఏమైందో, ఏం జరగబోతుందో అనేది అవతల వాళ్ళ ఉత్సాహంతో ఎదురు చూడాలి. కానీ ఆడ జరిగింది ఇది అని బయటికి తెలిస్తే అక్కడేం ఉండదు. prashan Kishore గారు ఏ కారణం మీద వచ్చారో, అసలు ఆయన ఎందుకు వచ్చాడో ఎవరికి తెలియదు. ఆయన కలుస్తానన్నాడో లేకపోతే వీళ్ళే పిలిపించారో కూడా తెలియదు. అధికారికంగా ఎవరు కూడా బయట పెట్టలేదు. ఆయన జాతీయ రాజకీయాల గురించి వచ్చాడా, లేకపోతే ఏదన్నా ఒక సబ్జెక్టు మీద ఒక క్లారిఫికేషన్ కోసమైనా బాబు గారే పిలిపించారా, నిజంగానే కలిసి పనిచేయాలనుకుంటున్నారా, ఇది ఏది కూడా పార్టీ చెప్పలేదు, తెలుగుదేశం పార్టీ. ఈ బయట ఉండేవాళ్ళు ఏదో చెప్తారు కదా, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టుగా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలుసుకున్న వాళ్ళు ఇట్లాంటి కామెంట్స్ అయితే చెయ్యరు. పీకే వచ్చినా ఇంకో 100 మంది ఇంకొకళ్ళు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారి మేధస్సు ముందు, ఆయన రాజకీయ అనుభవం ముందు వీళ్ళందరూ ఏంటంటే జుజుబీలు. చిత్తూరు జిల్లాలో ఉండేటటువంటి మారుమూల గ్రామం నుంచి శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి ఒక మారుమూల గ్రామం వరకు ఏ నాయకుడు ఎలా పనిచేస్తాడు, ఏ నాయకుడు పనితీరు వల్ల పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, అక్కడ ఏ కులానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఏ వ్యక్తికి అక్కడ అవకాశం ఇవ్వాలి అనేది బాబు గారికి స్పష్టంగా తెలుసు. వీళ్ళు వచ్చి ప్రత్యేకంగా ఆయనకి చెప్పి వాళ్ళ సలహాలు తీసుకొని రాజకీయం చేయాల్సినంత అవసరం అయితే చంద్రబాబు నాయుడు గారికి లేదు. కాకపోతే ఆయన ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకునేటటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పు జరగచ్చు. అంత మాత్రం చేత అంత వ్యవస్థనంతా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క ఈక్వేషన్స్ లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఒక అసమర్థుడికి కూడా పదవి ఇవ్వచ్చు, ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు అక్కడ. దానికి సంబంధించి చాలా చాలా క్యాల్కులేషన్స్ ఉంటాయి. అంత మాత్రం చేత ఆయన పనికిరాడు అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. అందుకని ఏంటంటే అతిగా స్పందించకండి. కొన్ని రాజకీయ పార్టీల గురించి, కొంతమంది నాయకుల గురించి మాట్లాడాలంటే చాలా ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రంలో అంటే తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసినంత వరకు కేసీఆర్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాలంటే చాలా చాలా అనుభవం ఉండాలి, తెలుసుకోవాలి, వాళ్ళ గురించి చదవాలి కూడా. చదివితే తప్ప వాళ్ళ గురించి మనం కొంచెం అవగాహనకు అంతే, పూర్తిగా రాలేం, కొంచెం అవగాహనకు వస్తాం. పీకే వచ్చినా పీకేది లేదు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ 2024లో అఖండ మెజారిటీ, అసలు మామూలుగా ఊహించని విజయాన్ని అందుకోబోతుంది అంతే. ఇప్పుడు ప్రత్యేకంగా పీకే వచ్చిన తర్వాత ఇక్కడ పీకేది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.